Hi friends, good evening all of you. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. సో ఇంకా సమ్మర్ వచ్చేసింది, పిల్లలు ఇంకా హాఫ్ డే స్కూల్స్, ఈవినింగ్ ఇంట్లోనే ఉంటారు కదండి. వాళ్ళకి స్నాక్స్ ఏం చేద్దామని అనుకుంటా ఉంటే మా వారైతే చపాతీ Egg roll చేయమని చెప్పారండి. సో ఇంకా మా వారు ఐడియా ఇచ్చారు కదా అని చెప్పి నేనైతే మా వారి చేత అయితే పామించానండి చపాతీ. సో ఇంకా మా వారైతే చపాతీ అయితే పాముతున్నారండి. సో ఇంకా పామాకైతే నేను ముందుగా అయితే రెడీ చేసి పెట్టుకున్నాను కదండి. ముందుగా అయితే ప్యాన్ అయితే పెట్టుకున్నాను స్టవ్ మీద. సో ప్యాన్ పెట్టుకున్న తర్వాత అయితే ఆ ప్యాన్ బాగా హీట్ అయ్యాక అందులోకైతే ఒక స్పూన్ ఆయిల్ అయితే వేసానండి. సో వేసిన తర్వాత అయితే మనం ముందుగా చపాతీ అయితే మనము పాము పెట్టుకున్నాం కదండి. ఆ చపాతీ అయితే నేను ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత అయితే వేసుకున్నానండి. సో ఇంకా రెండు పక్కల అయితే ఆయిల్ అప్లై చేసుకుంటున్నాను. సో అప్లై చేసుకున్న తర్వాత ఫస్ట్ ఒకవైపు బాగా కాలిన తర్వాత రెండో వైపు అయితే నేను దాన్ని రిటర్న్ చేశానండి. సో రిటర్న్ చేసిన తర్వాత అయితే దాని మీద కూడా కొద్దిగా ఆయిల్ అయితే అప్లై చేశాను. సో ఈ మధ్య కొద్దిగా కోల్డ్ కాఫ్ వల్ల వాయిస్ అయితే అస్సలు బాగోట్లేదండి, ఎంత ట్రై చేసినా కూడాను. సో గొంతు బాగా పట్టేస్తుంది అనమాట. ఈ వేడికి ఇంట్లో కూడా చాలా దినుగా ఉంటుంది. సో ఊరికొరకే కోల్డ్ చేసేస్తుంది అనమాట. సో అందుకని వాయిస్ అట్లా ఉందండి, సేమ్ ఏమనుకోవద్దు. సో వీడియో అయితే చూడండి ఫ్రెండ్స్. ముందుగా అయితే చపాతీ అట్లా చేసేసుకున్నాం కదండి. సో చపాతీ రెండో వైపు కూడా వేసేసుకున్నాను. సో వేసుకున్నాకైతే ఆయిల్ కొద్దిగా అప్లై చేస్తున్నాను అనమాట, ఎందుకంటే దాని మీద మనం ఎగ్ పగలగొట్టి వేస్తాం కాబట్టి. సో మా ఇద్దరు పిల్లల కోసం అనమాట 2 ఎగ్స్ అనమాట పగలగొట్టి అయితే వేసేసానండి. సో వేసేసినాకైతే అసలు నార్మల్గా అయితే చపాతీ మీదే రావాలి ఎగ్ అనేది. నేను 2 పగలగొట్టడం వల్ల అది కాస్త పక్కకైతే వచ్చేసిందండి. ఒకటైతే మాత్రంగా చపాతీ మీదే ఉండేది, 2 పగలగొట్టడం వల్ల అది కొద్దిగా పక్కకైతే మూవ్ అవ్వడం జరిగింది. సో నేను అట్లా 2 ఎగ్స్ అయితే పగలగొట్టి వేసాను కదండి. దాంట్లో కొద్దిగా పిల్లలు తింటారు కాబట్టి లైట్గా కొద్దిగా పసుపు అయితే వేసుకున్నానండి, కొద్దిగా కారము, కొద్దిగా సాల్ట్ అయితే వేసుకున్నాను. అలాగే ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా వేసుకున్నానండి. సో ఇట్లా వేసుకున్నావు ఏంటి అసలు, ముందుగానే గుడ్లు పగలగొట్టి అన్నీ వేసుకోవాలి కదా అంటారు కదా. సో పిల్లల కోసం అనమాట, ఇన్స్టెంట్గా వాళ్ళకి ముందే మనం ఎగ్ ఆమ్లెట్ వేస్తున్నామని అర్థమైంది అనుకోండి, అసలు వాళ్ళు టచ్ కూడా చెయ్యరు. సో అట్లా కాకుండా ఇది కొత్త రెసిపీ ఏదో చేస్తుందని వాళ్ళు కూడా అనుకుంటారు కాబట్టి సో ఫస్ట్ వాళ్ళు మనకి తినాలి, వాళ్ళు తినడం కోసం మనం ఏదైనా చేయాలి కాబట్టి నేనైతే వెంట వెంటనే ఇన్స్టెంట్గానే చేస్తున్నాను, వాళ్ళు చూసేటట్టుగానే చేస్తున్నాను. సో మనం తినాలి అనుకుంటే ముందుగానే గుడ్లు అయితే పగలగొట్టుకోండి సపరేట్గా. దానిలోకి క్యాప్సికము, టమాటా, ఆనియన్స్, పచ్చిమిర్చి, కారము, పసుపు, గరం మసాలా అన్నీ వేసుకోవచ్చు. అట్లాగా బాగా స్క్రబ్ చేసుకుని ఒక పక్కన పెట్టుకుంటే 10 నిమిషాలకి ఈ స్పైసీనెస్ అంతా ఆ గుడ్డుకైతే బాగా పట్టిద్దండి. సో నేను అట్లా కాకుండా పిల్లలు తింటారు కాబట్టి సో వాళ్ళ కోసం అనమాట నేనైతే అన్నీ లైట్గానే వేసుకున్నాను, ముందుగా అయితే కలిపి పెట్టుకోలేదు. మీకు చూపిస్తున్నాను కదా, అప్పటికప్పుడే వేస్తున్నాను అనమాట. సో ఇంకా చపాతీ బాగా కాలిన తర్వాత 2 గుడ్లు పగల కొట్టేసుకొని ఇవన్నీ అయితే వేసేసుకున్నానండి. ఇంకా ఆనియన్స్ అనమాట.
లోపలికైతే ఒత్తుతున్నాను అనమాట. సో అవి కొద్దిగా బయటికి కొద్దిగా కనిపిస్తున్నట్టు ఉన్నాయి కదా, మొత్తం ఎగ్లోకి కంప్లీట్గా వెళ్ళిపోయేటట్టు అనమాట. అటు ఇటు కలుపుతూ ఉన్నాను. సో వాళ్ళ కోసం అనమాట లైట్గానే వేసానండి, కొద్దిగా కారం అన్నీ కొద్ది కొద్దిగానే వేసాను అనమాట. సో వేసేసిన తర్వాత అయితే కొద్దిగా ఆయిల్ అయితే వేసేసానండి. ఎందుకంటే చపాతీ Egg roll కొద్దిగా ఆయిల్ బాగా ఉంటేనే బాగా కాలిద్ది, అండ్ తినేటప్పుడు కూడా కొద్దిగా ఆయిల్ ఫుడ్ తినేటట్టు కొద్దిగా ఫీలింగ్ అయితే ఉంటుందన్నమాట. సో ఇంకా దాన్ని వేసేసుకున్నాకైతే కొద్దిగా ఆయిల్ అయితే అప్లై చేశానండి. సో ఇంకా చుట్టుపక్కల మనం తీసేటప్పుడు అంటుకొని ఉండకూడదు కాబట్టి సో ఆయిల్ అయితే కొద్దిగా అప్లై చేసుకుంటున్నాను. సో అలాగని వెనక్కి ముందు చపాతీ ఉంది కాబట్టి ఆ చపాతీ కూడా వెనక్కి అయితే అస్సలు మాడలేదండి. సో చూపిస్తాను కదండి, చూడండి. సో అట్లాగనమాట తిప్పేసుకుంటున్నాను. వెనక్కి కూడా చపాతీ అసలు ఎట్లాగా మాడలేదు, ఎలా వేసానో అట్లాగే ఉందన్నమాట. సో 2 గుడ్లు పగల కొట్టేసుకున్నాను, అన్నీ వేసేసుకున్నాను కదండి. సో వెనక్కి ఎట్లా ఉందని చెప్పేసి సో నేనైతే ఒకసారి ఆ దోశ అయితే రిటర్న్ చేస్తున్నాను అనమాట. సో టర్న్ చేసుకున్నాక కొన్ని ఆనియన్స్ అయితే బయటికి వచ్చేసాయండి. సో ఇంకా వచ్చేసిన తర్వాత అయితే మనం ఇంకా చపాతీని అయితే ఇంకా వెనక పక్క కూడా తిప్పేసుకొని ఆయిల్ అయితే బాగా అప్లై చేసుకుంటున్నానండి. ఎందుకంటే కొద్దిగా ఆయిల్గా ఉంటే పిల్లలు కూడా తింటారు ఇష్టంగా. సో మనమైతే దానిలోకి వేడివేడిగా మనము ఎందుకంటే కారం పసుపు అవన్నీ ఎక్కువగా వేసుకుంటాం కాబట్టి మనకి కొద్దిగా స్పైసీగా తినడానికి బాగుంటుంది కాబట్టి మనం ఎలాగైనా తింటాము. సో పిల్లలు అట్లా ఉట్టిది తినలేరు కాబట్టి వాళ్ళ కోసం అన్నమాట. అప్పటికప్పుడు వాళ్ళు బ్రెడ్ జామ్ ఎట్లా తింటారో అట్లాగ అదే టేస్ట్లో అనమాట. వాళ్ళు బ్రెడ్ జామ్ ఎలా తింటారు అనేది సేమ్ అలాగే ఇప్పుడు నేను వాళ్ళకి టచింగ్ అనమాట జామ్ ఇచ్చాను, కిసాన్ జామ్ టచ్ చేసుకొని వాళ్ళైతే చపాతీ Egg roll అయితే తిన్నారండి. సో తినేటప్పుడు చాలా బాగుంది, చాలా టేస్ట్గా ఉంది అన్నారు. సో ఎంత లేదండి, చాలా సింపుల్గానే చపాతీ పిండి మనం కలిపెట్టుకొని ఒక పావు గంట పక్కన పెట్టేసుకొని సేమ్ చపాతీ పాముకున్నట్టే పామేసుకోవాలి. ఇంకా దాని మీద మనకు కావాల్సింది ఎగ్ రోల్ కాబట్టి ఇంకా ఎగ్స్ అయితే వేసుకున్నాము. అట్లా వేసేసుకున్నాకైతే మనకు కావాలనుకుంటే ఆనియన్స్ అన్నీ వేసుకుంటాము, వద్దనుకుంటే అసలు ఏం లేకుండా ప్లెయిన్గా కూడా వేసుకోవచ్చు. కాకపోతే పిల్లలకి కొద్దిగా వాళ్ళకి ఎర్లీ మార్నింగ్ దోశలు తినడం అలవాటు కాబట్టి వాళ్ళకి కొత్తగా ఉండుద్ది, ఇంకొకసారి అడిగి మళ్ళీ ఇంకోసారి తింటారని చెప్పేసి వాళ్ళ దృష్టిలో పెట్టుకొని అయితే చేశానండి. సో ఫైనల్గా అయితే రెండోసారి కూడా వెనక్కి అయితే టర్న్ చేసిన తర్వాత ఆయిల్ అయితే అప్లై చేశానండి. కొన్ని బయట కనిపిస్తున్న ఆనియన్స్ అన్ని లోపల కూడా పెట్టేశాను. సో ఆయిల్ కూడా వేసేసిన తర్వాత బాగా మాడిందనమాట. సో అంటే మాడడం అంటే కొద్దిగా ఆనియన్స్ కూడా కొద్దిగా వేగినట్టు అనిపించింది అనమాట. సో బాగా టర్న్ చేసుకున్నాను అటు ఇటు. సో అట్లాగా రెండు చేశానండి మా పిల్లలకి, ఒకటి మా పాపకి, ఒకటి మా బాబుకి అనమాట. సో వేడివేడిగా వాళ్ళు చాలా బాగా తిన్నారు. సో ఒకసారి తిన్నాక రెండోసారి వాళ్ళకి కూడా కావాలనిపించింది కాబట్టి అలాగా చేశానమాట. సో చేశాకైతే చాలా బాగుందని చెప్పారండి. వాళ్ళైతే కొద్దిగా కిసాన్ జామ్తో అయితే టచ్ చేసుకొని తిన్నారు. సో చాలా సింపుల్గా అయితే ఉంటుందండి.
ఎవరు మన పిల్లలకి కావాలంటే ఈ రకంగా చేసి పెడితే పిల్లలైతే తింటారండి. బిలో 5 ఇయర్స్ పిల్లలైతే ఇట్లాగా అన్ని స్పైసీనెస్ తగ్గించుకొని వాళ్ళకి తగ్గట్టుగా చేసుకోవాలి. కారం తగిలితే మాత్రం పిల్లలైతే అసలు కొద్దిగా టచ్ చేయడానికి ఇష్టపడరండి. కారం లేకుండా మనం చేస్తే వాళ్ళు ఎంతైనా తినడానికి ఇష్టపడతారు. కొన్ని కారం తగిలితే అసలు తినరండి. సో నా పిల్లలు మైండ్లో పెట్టుకొని అయితే నేనైతే చేశానండి చపాతీ Egg roll అనేది. సో అట్లాగా పాపకోటి బాబుకోటి అయితే చేసి పెట్టాను ఈవినింగ్ స్నాక్స్ అనమాట. సో హెల్త్కి కూడా చాలా మంచిది చపాతీ పిండి చపాతీ అనేది. సో దానికి కాస్త గుడ్డ అదే ఎగ్గ దానికి అప్లై చేశాను కాబట్టి ఇంకా ఇష్టంగా అయితే వేడివేడిగా తిన్నారండి. సో ఫైనల్గా అయితే ఇది ఫ్రెండ్స్ వీడియో. సో మీకైతే నచ్చిందని అనుకుంటున్నాను. సో మీకు కనుక నచ్చినట్లయితే మీ పిల్లలకైతే ఒకసారి చేసి పెట్టండి. సో చాలా సింపుల్గానే ఉంటుందండి. సో ఫైనల్గా అయితే వీడియో అయితే ఇదండి. మీరు కనుక ఫస్ట్ టైం మన ఛానల్ అయితే కొత్తగా ఎవరైనా చూసిన వాళ్ళు అయితే ఫస్ట్ అయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకెట్లాంటి వీడియోస్ కావాలనేది మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తే నేనైతే ఖచ్చితంగా వీడియో అయితే చేసి పెడతానండి. సో ఫైనల్గా అయితే చపాతీ Egg roll అనేది రెడీ అయిపోయిందండి. సో చూసేసారు కదా ఎంత బాగుందో. అలాగా చేసుకోవాలండి. చేసి పెడితే పిల్లలు చాలా ఇష్టంగా అయితే తింటారండి. సో చూసారా అసలు మాడలేదు, అలాగని ఎక్కువసేపు ఇది అవ్వలేదు. చాలా సిమ్లోనే పెట్టి బాగా అయితే కాల్చాను. చాలా తినడానికి కూడా చాలా టేస్ట్గా ఉందండి. Thanks for watching అండి. Bye bye.